తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అతి ముఖ్యమైన అంశం ఆరు సూత్రాల పథకం. సో ఈ ఆరు సూత్రాల పథకం ప్రకారమే తెలంగాణకు రక్షణ కవచాలుగా ఉన్న రెండు ప్రధాన అంశాలు, ఒకటి ముల్కీ, రెండవది తెలంగాణ TRC అంటాం, తెలంగాణ రీజనల్ కౌన్సిల్ అనేవి రద్దు చేయబడడం జరిగింది. క్రమంగా తెలంగాణ ప్రాంతంలో ఉద్యోగాలు నియామకాలకు సంబంధించిన తలుపులు తెరుచుకోవడం జరిగింది. తద్వారా తెలంగాణ ఉద్యోగాలు మొత్తం క్రమంగా కొల్లగొట్టబడ్డాయి. సో మరి ఇలాంటి ఆరు సూత్రాల పథకం ఎందుకు వచ్చింది, ఏ నేపథ్యంలో కేంద్రం ప్రకటించాల్సి వచ్చింది, ఇక్కడ గమనించాలి. ఇక్కడ ఆరు సూత్రాల పథకం రావడానికి ప్రధాన కారణం ఏంటి అంటే జై ఆంధ్ర ఉద్యమం అవుతుంది. సో మరి ఈ జై ఆంధ్ర ఉద్యమం ఎందుకు వచ్చింది అంటే 1972 అక్టోబర్ 3వ తేదీన చారిత్రాత్మక తీర్పు అనేది సుప్రీం నుండి వెలువడడం జరుగుతుంది. ఎస్ఎం సిక్రీతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం అంటే ఎస్ఎం సిక్రీ ప్రధాన న్యాయమూర్తిగా ఉండడం జరుగుతుంది. మొత్తం ఐదుగురితో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ముల్కీ నిబంధనలు సక్రమమైనవి, రాజ్యాంగబద్ధమైనవని తీర్పుని ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ సందర్భంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తెలంగాణ ప్రాంతం నుండి, కరీంనగర్ వంగార ప్రాంతం నుండి మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా నియమించబడిన వ్యక్తి ఒక తెలంగాణ వ్యక్తి పివి నరసింహారావు ఉండడం జరిగింది. ఆ తీర్పును స్వాగతిస్తున్నాడు. సుప్రీం ఇచ్చిన తీర్పు అంతిమం మరియు శిరోధార్యంగా ప్రకటించడం జరిగింది. దాని అమలుకు ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే పివి నరసింహారావు మరో రెండు అంశాలకి తెరతీయడం జరిగింది. ఒకటో అంశాన్ని కనుక గమనిస్తే పట్టణ ప్రాంతాలలో భూమి కొనుగోలు అమ్మకానికి సంబంధించి సీలింగ్ యాక్ట్ని ఆమోదించడం జరిగింది. భూ సంస్కరణల చట్టాన్ని శాసనసభ ఆమోదించడం జరిగింది. తద్వారా తెలంగాణ కేంద్రంగా భూమిని తమ కబంధ హస్తాల్లో ఉంచుకున్న ఆంధ్ర భూస్వాములకి చెక్ పెట్టాడు. సో ఆంధ్ర భూస్వాములు క్రమంగా పివి నరసింహారావుకు వ్యతిరేకులుగా మారడం జరిగింది. మరి అదే సందర్భంలో 1972 అక్టోబర్ 3వ తీర్పును వ్యతిరేకిస్తూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలని కోరుతూ, లేదా ఎలాంటి రక్షణలు లేకుండానే ఇద్దరం కలిసి ఉండాలి, లేని పక్షంలో ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలనే నినాదంతో, ప్రధాన లక్ష్యంతో అక్కడ జై ఆంధ్ర ఉద్యమం ప్రారంభమవుతుంది. మరి అలాంటి జై ఆంధ్ర ఉద్యమాన్ని ఉపయోగిస్తూ పివి నరసింహారావుని గద్దె దింపే ప్రయత్నం చేయడం జరిగింది. సో ఇలాంటి నేపథ్యంలోనే గుంటూరు కేంద్రంగా, తిరుపతి కేంద్రంగా, అనంతపూర్ కేంద్రంగా, కర్నూలు కేంద్రంగా అనేక సమావేశాలు నిర్వహించబడ్డాయి. ఆంధ్ర ఫ్రంట్ అనేది ఏర్పాటు చేయబడడం జరిగింది. ముఖ్యంగా గమనిస్తే మనకేమవుతుంది, గుంటూరు కేంద్రంగా తొలి సమావేశం ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును కోరుతూ భారీ బహిరంగ సభ నిర్వహించబడడం జరిగింది. క్రమంగా ఆంధ్ర వ్యక్తులలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు భావజాలం ఏర్పడింది. మరి ఇదే సందర్భాన్ని ఉపయోగించుకుంటున్నాడు మన డాక్టర్ చెన్నారెడ్డి. ఇక్కడ 1973 జనవరి 31వ తేదీన నిజామాబాద్ కేంద్రంగా జరిగిన సమావేశం దీనికి నాంది పలకడం జరుగుతుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ఫోరం చైర్మన్గా ఉన్న వ్యక్తి మనకి డాక్టర్ చెన్నారెడ్డి ఈ సభా ప్రాంగణంలో ప్రజలను ఉద్దేశిస్తూ ప్రకటన జారీ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ఏర్పాటుకు సమయం ఆసన్నమైనది. ఎవరైతే ఇప్పటికీ సమైక్యవాదులుగా ఉన్నారో అలాంటి తెలంగాణ నాయకులని, అలాంటి తెలంగాణ రాజకీయ నాయకులకి గాజులు, కుంకుమ బహుకరించాలని తెలంగాణ మహిళా లోకానికి అభ్యర్థించడం జరిగింది. అంతేకాకుండా ఆనాడు కాంగ్రెస్లో తెలంగాణ ప్రజాసమితి విలీనం కావడంలో నా పాత్ర ఏమీ లేదు అంటే తెలంగాణ ప్రజాసమితి కౌన్సిల్ యొక్క తీర్మానం ప్రకారమే అది చేయబడింది అనే వివరణ ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఇలాంటి క్రమంలోనే గద్వాల్ శాసనసభ సభ్యుడు మొదటి నుండి విశాలాంధ్రకు మద్దతు ఇచ్చిన వ్యక్తి క్రమంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అంటే తెలంగాణ వాదాన్ని తెర మీదికి తెస్తాడు. మరి ఇలాంటి సందర్భంలో తెలంగాణ కేంద్రంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం, ఇలాంటి కేంద్రంలో ఆంధ్ర కేంద్రంగా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర జై ఆంధ్ర ఉద్యమాలు కొనసాగుతున్నాయి. మరి ఈ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలి? సో పరిష్కరించడం కోసం కేంద్రం మంత్రణాలు జరపడం జరుగుతుంది. అటు రాష్ట్ర నాయకత్వంలో తెలంగాణ నాయకత్వంతో, అదేవిధంగా ఆంధ్ర నాయకత్వంతో, ఆంధ్ర రాజకీయ నాయకులతోని చర్చలు జరపడం జరుగుతుంది. మొత్తంగా ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. అక్కడ 8 సూత్రాల పథకం, 5 సూత్రాల పథకం, 6 సూత్రాల పథకం, 3 సందర్భాలలో ఉన్నది ఎవరు అంటే శ్రీమతి ఇందిరాగాంధీ ఉండడం జరిగింది. మరి ఆ సందర్భంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కేసీ పంత్ క్రియాశీలకంగా వ్యవహరించారు. ఈ 6 సూత్రాల పథకం నిర్మించడంలో, ఈ 6 సూత్రాలను తయారు చేయడంలో క్రియాశీలకంగా వ్యవహరించడం జరిగింది. మరి ఇలాంటి 6 సూత్రాల పథకాన్ని ఎప్పుడు ప్రకటించారు అంటే 1973 సెప్టెంబర్ 21న ప్రకటించడం జరిగింది. అంటే ఎందుకు ప్రకటిస్తున్నారు? అక్కడ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని కోరుతూ ఆంధ్ర జయాంధ్ర ఉద్యమం ఆంధ్ర ఫ్రంట్ ఆధ్వర్యంలో కొనసాగుతుంది. ఇక్కడ ప్రత్యేక తెలంగాణను కోరుతూ చెన్నారెడ్డి, పాగ పుల్లారెడ్డి ఆధ్వర్యంలో ప్రజానికం చైతన్యమవుతున్నారు. వీటికి మరి చెక్ పెట్టాలి, వీటికి సయోధ్యని ఏర్పాటు చేయాలి. అదే క్రమంలో మనకు 6 సూత్రాల పథకం వచ్చింది. ఈ 6 సూత్రాల పథకాన్ని మనం చరిత్రలో 6 పాయింట్ ఫార్ములా లేదా ఏమంటున్నాం, షట్ సూత్ర పథకంగా పిలవడం జరుగుతుంది. మరి షట్ సూత్ర పథకంలో ఉన్న అంశాలు ఏంటి? సో ఒక్కొక్క అంశాన్ని గమనిస్తే క్లియర్గా తెలంగాణ ప్రజలకి ద్రోహం జరిగిందనే విషయం స్పష్టంగా కనబడుతుంది. సో మొట్టమొదటిది గమనిస్తే రాష్ట్ర స్థాయి ప్రణాళిక బోర్డు వెనుకబడిన ప్రాంతాలకు ఉపసంఘాలను ఏర్పాటు చేయాలి. మరి రాష్ట్ర స్థాయి ప్రణాళిక బోర్డు యొక్క ఉద్దేశం ఏంటి? సమగ్ర రాష్ట్ర అభివృద్ధి, సమగ్ర రాజధాని అభివృద్ధి దీని ప్రధాన ధ్యేయంగా ఉంటుంది. దాని అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలను అది రూపొందించడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక ప్రాంతాలు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం ఉపసంఘాలను ఏర్పాటు చేయాలనేది ఇందులో ప్రధాన అంశంగా ఉండడం జరిగింది. రెండో అంశాన్ని గమనిస్తే స్థానిక ప్రాధాన్యంతో రాష్ట్రంలో ఒకే విధానాన్ని కొనసాగించాలి. ఏ విధానాన్ని? విద్యా విధానాన్ని కొనసాగించాలి.
సో విద్యా విధానంలో స్థానికులకు ప్రాధాన్యం కల్పిస్తూ రాష్ట్ర స్థాయిలో ఒకే విధానం అనేది ఉండాలి అంటాడు. తెలంగాణ, ఇటు ఆంధ్ర, అటు రాయలసీమ ప్రాంతాలలో మొత్తం ఒకే విధానం ఉండాలి. అంతేకాకుండా రాజధాని కేంద్రంగా విద్యా వసతుల అభివృద్ధి చేపట్టాలి. విద్యా వసతులు మరింత అభివృద్ధి చేపట్టి ఒక కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. అంటే ఇప్పుడు క్లియర్, ఆరు సూత్రాల పథకం ప్రకారమే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది ఏర్పాటు చేయబడుతుంది, గమనించాలి. అదేవిధంగా మూడోది గమనిస్తే ఒక నిర్ణీత స్థాయి వరకు ప్రత్యక్ష నియామకాలలో స్థానికులకు ప్రాధాన్యం కలిగించాలి. అంటే ఒక నిర్ణీత స్థాయి అంటున్నాం, అంటే మొదటి లేదా రెండవ గెజిటెడ్ స్థాయి వరకు ఉద్యోగాలలో స్థానికులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఈ ఉద్యమం చల్లార్చే అవకాశం ఉంటుంది, భవిష్యత్తులో తిరుగుబాటు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పారు. సో దీన్ని లోతుగా గమనిస్తే నాలుగు ప్రధాన అంశాలు కనబడతాయి. సో మరి ఎంతవరకు, ఏ స్థాయిలో, ఏ రకంగా ఈ నిర్ణీత స్థాయిని నిర్ణయించాలి అంటే ఒకటి నాన్ గెజిటెడ్ అంటున్నాం. సో నాన్ గెజిటెడ్ దేనికి సంబంధించి? సచివాలయం, సిటీ పోలీస్, హెచ్ఓడి, రాష్ట్ర స్థాయికి మినహా, ఈ పోస్టులు మినహా మిగిలిన వాటికి ఇది అప్లికేబుల్ అవుతుంది. ఈ స్థానికత అప్లికేబుల్ కావడం జరుగుతుంది. రెండోది గమనిస్తే నాన్ గెజిటెడ్ సమాన హోదా కలిగిన, నాన్ గెజిటెడ్కి సమాన హోదా కలిగిన స్థానిక సంస్థల ఉద్యోగాలకి ఇది వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా మూడోది తహసీల్దార్, జూనియర్ ఇంజనీరింగ్, సివిల్ సర్జన్ వంటి పోస్టులకి ఇది వర్తించడం జరుగుతుంది. ఈ స్థానికత అప్లికేబుల్ అనేది వర్తిస్తుంది. నాలుగోది గమనిస్తే ఒకటి లేదా రెండో స్థాయి గెజిటెడ్ వరకు స్థానికత వర్తింపు చేయడానికి ప్రయత్నం చేయాలి, కనీసం ప్రయత్నం చేయాలి. ఇది మనకు మూడో అంశంలో ఉన్న అంతర్లీన అంశాలు. నాలుగో అంశాన్ని గమనించండి, ఉన్నత అధికార పరిపాలన ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయాలి. ఈ పరిపాలన ట్రిబ్యునల్ యొక్క ఉద్దేశం ఏంటి? అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఉద్యోగుల యొక్క సమస్యను ప్రస్తావిస్తారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, ఉద్యోగుల సమస్యను ప్రస్తావిస్తే ప్రశ్నను అడగవచ్చు. అది 8 సూత్రాల పథకంలో ఏ విధంగా ఉంది, 5 సూత్రాల పథకంలో ఏ విధంగా ఉంది, 6 సూత్రాల పథకంలో ఏ విధంగా ఉంది. మరి 6 సూత్రాల పథకంలో ఏమని చెప్పారు? ఈ పరిపాలనా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయబడుతుంది, ఇది ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు. మరి ఏమై ఉంటాయి ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు అంటే ప్రమోషన్ కానీ, జీతభత్యాలు కానీ, ఇంకా అలవెన్స్లకు సంబంధించి అలాంటి సమస్యలకి ఇది పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఇక్కడ పరిపాలనా ట్రిబ్యునల్ యొక్క విషయాన్ని లోతుగా చర్చించారు. ఏమని? ఈ పరిపాలనా ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పును ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాల్సిందే, విధిగా అనుసరించాల్సిందే అని చెప్పారు. చూడండి ఎంత క్లారిటీ ఇచ్చారు. ఐదోది గమనిస్తే ఈ 4 అంశాలను అమలు చేసే క్రమంలో అంటే ప్రణాళికా బోర్డు, ఉపసంఘాలు, ప్రాధాన్యత, హెచ్సియు ఇలాంటివి ఈ 4 అంశాలు అమలు చేసే క్రమంలో, వాటిని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో కొన్ని సమస్యలు అనేవి, కొన్ని చిక్కులు అనేవి ఏర్పడతాయి. మరి రాజ్యాంగపరంగా ఏ అంశాలని, ఏ ఆర్టికల్ను సవరించాల్సి ఉంటుంది, ఆ సవరించే అధికారాన్ని అంటే సింపుల్ రాజ్యాంగాన్ని సవరించే అధికారాన్ని, తదనుగుణంగా చట్టాన్ని చేసే అధికారాన్ని రాష్ట్రపతికి ఇవ్వడమే ఐదో అంశంలో చేర్చబడుతుంది. ఆరో అంశం, ఈ 5 అంశాలను అమలుపరుస్తే సో ఈ 5 అంశాలను అమలు పరిస్తే ఏమవుతుంది? తెలంగాణ ప్రాంతంలో ఉన్న ముల్కీ నియమాలు మరియు తెలంగాణ రీజనల్ కౌన్సిల్ అనేవి అనవసరమవుతాయి. ఇవి రెండింటి యొక్క ఉద్దేశం ఏంటి? తెలంగాణ ప్రజల యొక్క సమస్యలకు అవి పరిష్కారం చూపుతున్నాయి, వారి యొక్క సాధక బాధకాలకు అవి ప్రతిబింబాలుగా ఉండడం జరుగుతుంది. ఇందులో ప్రస్తావించారు నీరు, నిధులు, నియామకాలకు సంబంధించి ప్రస్తావించారు. సో కాబట్టి ఇక్కడ క్లియర్గా గమనిస్తే ఈ 5 అంశాలు అమలుపరచడం ద్వారా మనకి తెలంగాణ ప్రాంతానికి రక్షణలుగా ఉన్న అంశాలు అనవసరమవుతాయి, వాటి ఉండాల్సిన అవసరం లేదు అన్నారు. చూడండి, ఈ ఒక్క పాయింట్తో గమనిస్తే ఇది తెలంగాణ పాలిట ఆత్మహత్యా కోశం, సూసైడల్ డెత్ నోట్ అవుతుంది. ఎందుకంటే అది నిజాం కాలం నుండి తరతరాలుగా తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి కోసం తెలంగాణ ప్రజాపక్షంలో నిలబడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకలుగా ఉన్నాయి అవి రెండు. ఒకటి ముల్కీ నియమాలు, రెండు తెలంగాణ ప్రాంతీయ సంఘం. వాటిని దీని ద్వారా రద్దు చేయడం జరిగింది. మొత్తంగా 6 అంశాలను ప్రకటించడం జరిగింది.